శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలను చెప్పుకుంటూ మనం ఆ తల్లి గురించి 135 శ్లోకాలని మనం పూర్తి చేసుకున్నాం. లలితా సహస్రనామాల్లో 135 శ్లోకాలను మనం పూర్తి చేసుకున్నాం. అందుకని ఆ తల్లిని రాజలక్ష్మి కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధాన నగరమేకల అని ఆ శ్లోకంలో చెప్పుకున్న తర్వాత ఇప్పుడు 136వ శ్లోకంలో దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. ఇప్పుడు దీనికి కొంచెం అర్థాన్ని వివరించుకుందాం. ఇక్కడ దీక్షిత, ఒక దీక్ష కలిగిన తల్లి కనుక దీక్షిత అని చెప్పబడుతోంది. అంటే ఏదైనా కూడా ఒక దీక్ష ఉండాలి. ఆ తల్లి యందు ఎక్కువ దీక్ష కలిగింది, ఏ పని చేయాలన్నా ఒక దీక్షగా చేస్తుంది కనుక దీక్షిత అని. ఆ తల్లి జ్ఞానస్వరూపురాలు. అలాగే మనకి జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి, మనకి అంత అజ్ఞానంలో ఉన్నాం, మనకి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి కనుక దీక్షిత, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి మనకి అని చెప్పి ఆవిడ దీక్షిత స్వరూపురాలుగా దీక్షిత నామంతో చెప్పబడుతుందన్నమాట. ఆ దీక్ష అంటే ఎవరు తీసుకునే దీక్ష, అది ఏమిటన్నది ఒక్కొక్క దానికి ఒక రకం దీక్ష ఉంటూ ఉంటుంది కనుక అలాగా ఆ తల్లిని ఇక్కడ దీక్షిత అని చెప్పబడుతోంది కనుక ఆ దీక్ష అనేది మనకి ఇష్టాన్ని బట్టి మనం ఒక దీక్ష తీసుకుంటూ ఉంటాం. అలాగా దీక్షిత నామంతో ఇక్కడ అమ్మ చెప్పబడింది. తర్వాత దైత్య శమని. దైత్యులు అంటే రాక్షసులు కదా. ఆ రాక్షసులను నశింపచేసిన తల్లి కనుక దైత్య శమని. భండాసురుడు, మహిషాసురుడు, ఇలాగ ఎంతమంది రాక్షసులు, శుంభనిశుంభులు, వాళ్ళందరినీ కూడా నశింపచేసిన తల్లి కనుక దైత్య శమని అని ఈ నామంలో అమ్మని మనం చెప్పుకుంటున్నాం. తర్వాత నామం సర్వలోక వశంకరి. సర్వలోక వశంకరి. ఇప్పుడు లోకాలు ఎన్ని ఉన్నాయో ఆ లోకాలన్నీ కూడా ఆవిడ వశంలోనే ఉంటాయి కదా. ఆ వశంలో ఉంచుకునే తల్లి కనుక సర్వలోక వశంకరి, ఆవిడ వశంలో ఉంటాయి. అర్థమవుతుంది కదా. అలాగా అమ్మ వశంలో ఉన్నాయి ఈ లోకాలన్నీ చెప్పడమే సర్వలోక వశంకరి అని ఈ నామంలో చెప్పారనమాట. తర్వాత సర్వార్థదాత్రి.
దా అంటే ఇవ్వడం అని అస్తమాట మనం చెప్పుకుంటున్నాం కదా. సర్వ అర్థములను దా ఇచ్చేటటువంటి తల్లి. ఏమేమిటి ఇవి అర్థాలంటే ఏమిటి? ధర్మ, అర్థ, కామ, మోక్షం, ఈ నాలుగు పురుషార్థాలను చెప్పుకుంటూ ఉంటాం. ఈ అర్థాలని ఆవిడ్ని ఇవ్వడం కోసం ఆవిడ్ని పూజిస్తూ ఉంటాం, ఆవిడ్ని తలుచుకుంటాం. అలాగా ఈ ధర్మాది పురుషార్థాలన్నీ కోరిన వాళ్ళకి కోరికలన్నీ తీరుస్తోంది కనుక ఇక్కడ సర్వ అర్థదాత్రి, సర్వార్థదాత్రి అని ఈ నామంలో మనకి చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి అన్ని చతుర్విధ పురుషార్థాలను మనకి ప్రసాదించి మన కోరికలను తీర్చే తల్లిగా మనం ఈ నామంలో చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత నామం సావిత్రి. సావిత్రి లోకాలన్నింటినీ పుట్టించిన తల్లి కనుక సావిత్రి అని చెప్తున్నారు. అంటే లోకాలన్నింటినీ పుట్టిస్తుంది మనకి ఆ పరమశివుడు ఈవిడ ఆయన భార్యగా ఈవిడి చెప్పబడుతోంది. ఆ సూర్యుడు మొదలైన వాళ్ళకు కూడా ప్రకాశం కలిగిస్తూ ఉంటుంది. అందుకని వేద శబ్దాలను చక్కగా మంత్రాలన్నీ చదివి దేవతలందరూ కలిసి కూడా ఎప్పుడు కూడా ఆ వేద మంత్రాలతోటి అమ్మను పూజిస్తూ ఉంటారు కదా. అలా పూజింపబడే తల్లి సావిత్రి. అలాగే కూడా ఈ సావిత్రి, సవిత, ఈ సవిత అన్న శబ్దాలు ఇవి కూడా ఎక్కువగా సంధ్యావందనాదుల్లో ఆ సూర్యుడికి సంబంధించి కూడా చెప్పుకుంటూ అందులో ఆ తేజస్సునిచ్చే తల్లి, ఆ సూర్యుడికి కూడా వెలుగునిచ్చే తల్లిగా చెప్పబడుతున్నారు కనుక అక్కడ కూడా ఈ సవిత అంటే సూర్యుడికి కూడా ప్రకాశం కలిగించే తల్లి సావిత్రి అయ్యిందని కూడా చెప్తూ ఉంటారనమాట. అందుకని దాంట్లో మనం అంటే సంధ్యావందనాదుల్లో కూడా ఈ సావిత్రి నామంతో ఎక్కువగా వాళ్ళు ఆ దేవిని కొలుస్తూ ఉంటారు. ఇలాగా అనేక రకాలుగా దీనికి ఈ సావిత్రి నామానికి అర్థాలు అమ్మవారికి చెప్పబడ్డాయి అన్నమాట. తర్వాత సచ్చిదానంద రూపిణి, ఇది అస్తమాట మనం చెప్పుకుంటూ ఉంది. సత్తు చిత్తు ఆనంద స్వరూపమే అమ్మవారిది, ఆనంద స్వరూపం. ఈ సత్ చిత్ ఆనందం మనకి ఇక్కడికి 700 నామాలు పూర్తవుతున్నాయి దీంతో. సచ్చిదానంద రూపిణి, ఎప్పుడు ఆనంద స్వరూపం. అది మనం చెప్పుకుంటాం. ఒక భాగం మాత్రం ఈ సృష్టి అంతా ఉంది, ఇంకా 3 భాగాలు అమృతతత్వంతో నిండి ఉంది. అసలు అమ్మవారి స్వరూపం అంటే ఆనందం. ఆనందం కోసం యోగులందరూ కూడా ఎప్పుడూ తప్పిస్తూ ఉంటారు. ఆ ఆనందంలోనే వాళ్ళందరూ రమిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలు చెప్పుకుంటున్నాం. సత్ చిత్ ఆనంద స్వరూపం అమ్మవారిది. చక్కగా ఆ మంత్రాలతోటి ఆ దేవీ స్వరూపాలు ఎన్నో అనేక రకాలుగా వర్ణింపబడ్డాయి. కాబట్టి ఆవిడ దగ్గర ఆయుధాలు ఎన్నో రకాలుగా వర్ణింపబడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సచ్చిదానందం, సత్చిత్ ఆనందం, ఆ రూపం అమ్మకి చెప్పారు అంతే తప్ప ఇందులో వేరే విధానం ఏం లేదు. సత్ ఏదైతే ఉందో దాన్ని సత్ అంటూ ఉంటారు. ఆ ఉన్నదే ఉంది, ఎప్పుడూ ఉంది, అదే ఆనంద స్వరూపం అని చెప్పడమే సచ్చిదానంద రూపిణి అని ఈ మంత్రంలో చక్కగా ఈ నామంలో మనకి చెప్పారనమాట. అక్కడికి మనకి ఈ శ్లోకం పూర్తయింది. దీక్షిత దైత్య శమని సర్వలోక వశంకరి సర్వార్థ దాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. ఇక్కడికి చక్కగా 700 నామాలు మనం పూర్తి చేసుకున్నాం. తర్వాత శ్లోకం దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి. దేశము కాలము పరిచ్ఛిన్న అంటే దేశం చేత కానీ కాలం చేత కానీ ఆవిడని కొలవడానికి శక్యం కాదు కనుక ఇక్కడ దేశకాల పరిచ్ఛిన్న అని నామంలో చెప్పారనమాట. ఇప్పుడు ఆ పరమేశ్వరుడు ఇవన్నీ నడిపిస్తూ ఉంటాడని మనం అనుకుంటాం కదా. ఆ బ్రహ్మాదులకు కూడా తండ్రి అయిన ఆ పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకు కూడా, ఆ బ్రహ్మకు కూడా కాలపరిణామం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా 100 సంవత్సరాలే ఆయువు అని చెప్తూ ఉంటారు బ్రహ్మతో సుద్దాను. ఆ 100 సంవత్సరాల అవ్వగానే ఆయనకు కూడా ఆయు పూర్తయిపోతుందని చెప్తూ ఉంటారు. అలాగే ఆది అంత్యమును కూడా అదే కొలవలేము, పరిమాణం అంటే కొలవలేము. అలాంటి లేనటువంటి వాడు ఆయనకి లేవు, ఆ పరమేశ్వరునికి ఆది అంతా లేవు, ఆయనకి ఆయు ప్రమాణం ఏం లేదు, కాల ప్రమాణం అంతకన్నా లేదు. కనుక ఇక్కడ దేని చేత కూడా వాళ్ళు కొలవడానికి శక్యం కాని అని ఇక్కడ అది ఒక పరమేశ్వరుడు పరమాణం అండి, పరమేశ్వరి అనండి, ఏదైనా కూడా దేశకాలముల చేత కొలుచుటకు శక్యము కానిది దేశకాల పరిచ్ఛిన్న అని చెప్పడం ఈ నామానికి అర్థంగా చెప్పుకుంటున్నాం. అంటే ఏమిటి, సకల ప్రపంచం పుట్టకముందు ఉంది ఆవిడ, అన్ని కాలాల్లోనూ ఉంది, ఆ తర్వాత కూడా ఉంటుంది. సకల భావాలకి ఇక్కడ ఆ మూలం ఆవిడే అని చెప్పుకోవడమే. ఆ దేవియే ఆదిశక్తి, ఆ సృష్టికి ఆది వస్తువు ఆవిడేను. ఆమె వల్ల దేశకాలాలన్నీ ఏర్పడ్డాయి. కానీ దేశకాలాలు తోటి ఆవిడని మనమేమి చెప్పలేము. వీడికి ఎంత ఇలా ఫలానా చోట ఉంటుంది, ఎంత వయస్సు ఉంటుంది, మనం ఏం చెప్పలేము, ఇంతవరకు ఉంటుంది, ఏదీ చెప్పలేం. కనుక ఇక్కడ మనకి ఆ నామం దేశకాల అపరిచ్ఛిన్న అనమాట. మనం ఏమి ఆవిడని పరిచ్ఛిన్న భేదించి చెప్పలేమని చెప్పడమే ఇక్కడ ఈ నామానికి అర్థం చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత నామం సర్వగా. సర్వగా అంటే అన్నిటిని పొంది ఉంది, ఆవిడలోనే అన్నీ ఉన్నాయి. ఆవిడ ఒక ఈ సృష్టి అంతా ఆవిడ స్థూల స్వరూపంగా మనం భావించిన అన్నీ ఆవిడనే పొంది ఉన్నాయి కనుక ఇక్కడ సర్వగా సమస్తము ఆవిడే అని చెప్పడం, సకల స్వరూపాలతో పొంది ఉందని చెప్పడమే. అంటే ఎలా ఉంది ఇక్కడ మనకు కంటికి కనబడకపోయినా సకల స్వరూపాల్లో కూడా అంతర్యామిగా ఉందని కూడా దీనికి అర్థం చెప్తున్నారు అనమాట. ఓసారి సృష్టి అనే దేవత కింద ఆ శ్వేతపర్వతంలో తపస్సు చేస్తూ ఉందిట. మామూలుగా అందరూ తపస్సు చేస్తూ ఉంటారు కదా, అందుకనే ఈ త్రిమూర్తుల్లో పుట్టిన బ్రహ్మదేవుడు వెళ్ళి ఆ సృష్టి దేవతతో ఇలా అడిగేట, ఓ సృష్టిదేవి, నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నట్టు ఆవిడ్నే. నేను అప్పుడు ఆ తల్లి ఆ బ్రహ్మగారితో ఇలా చెప్తుంటా, ఓ బ్రహ్మ, ఓ భగవంతుడా, నేను ఓ ప్రదేశంలో ఉండను, అన్నీ నాలోనే ఉన్నాయి, నేనే పొంది ఉన్నాను.
కాబట్టి నేను నా కోరిక ఏమిటంటే అన్నిటినీ నేను ఎప్పుడు పొంది ఉండాలి. అలా పొంది ఉండి నేను ఈ సృష్టి అంతా చేయగలగడం కోసం నేను ఇక్కడ సృష్టిదేవిగా తపస్సు చేసుకుంటున్నాను అంటే, అని తపస్సు నేను మెచ్చాను, నేను కోరుకున్న వరం ఇచ్చాము అని చెప్తూను నువ్వు సర్వస్వరూప అని పిలిచేటావండి. అందుకని అన్ని రూపాలు ఆవిడ అంతా ఆవిడ నిండి ఉంటుంది. అందుకని సర్వగా అని ఈ నామంలో చెప్పబడుతోంది. అలాగా బ్రహ్మదేవుడు పిలిచిన సర్వరూపాన తల్లికి ఇక్కడ సర్వగా అన్నీ ఆవిడే అని చెప్పడమే ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నామం సర్వగా, తర్వాత సర్వమోహిని, సమస్తాన్ని మోహింపచేసే తల్లిగా సర్వమోహిని, అందరినీ మోహ పెడుతుంది, అంత అందమైన రూపం. అలాగే మనం చక్రాల్లో చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఆ స్త్రీ చక్రంలో త్రైలోక్య మోహన చక్ర రూపరాలుగా ఆవిడే ఉంటుంది. అందుకని అందరినీ నిత్యం అనిత్యం అన్నీ ఆవిడే. కాబట్టి అదే మనం మన బ్రహ్మం బ్రహ్మం అని చెప్పుకుంటున్నామే, ఆ తల్లి ఇందాక చెప్పుకున్నట్టు ఆవిడ్ని మనం ఏది విడదీయలేము, ఎంతని కొలవలేము. కాబట్టి మనం ఇక్కడ సర్వాన్ని మోహింపచేస్తోంది. ఒక మాయాస్వరూపిణిగా ఉన్నప్పుడు అంతా మోహం చేత ఇవన్నీ నడుపుతుందని కూడా చెప్పుకుంటున్నాం. అలాగా ఈ తల్లికి ఇక్కడ సర్వమును మోహింపచేసే తల్లి. ఇది మొట్టమొదట మనం ప్రార్థనా శ్లోకాల్లో కూడా మనం చదువుకున్నాం కదా. సకుంకుమ విలేపన మళిక చుంబిక స్తూరికం సంబంధ సచరచాప పాశాంకుశం, తర్వాత అశేష జనమోహిని మరుణమాల్యభూషణం. ఇదే కదా మనం చెప్పుకున్నాం. అశేష జనాన్ని కూడా మోహింపచేసే తల్లిగా మనం అక్కడే ముందు మనం ధ్యాన శ్లోకాల్లో చదువుకున్నాం. ఇక్కడ సర్వమోహిని, సమస్తాన్ని మోహింపచేసే తల్లిగా ఈ నామంలో చెప్పారనమాట. తర్వాత సరస్వతి, సరస్వతి దేవి జ్ఞానాధిదేవత, విద్యాధిదేవత. అందుకని ఇక్కడ సరస్వతి నామంలో ఉన్న తల్లి కూడా ఈవిడే అన్నమాట. ప్రతి ఒక్కళ్ళ యొక్క నాలుక మీద ఉంటుందని చెప్పుకుంటాం కదా, సరస్వతి కటాక్షం ఉండాలి, వాళ్ళ నాలుక మీద ఆ తల్లి ఉండాలి అని కోరుకుని ఆ సరస్వతి రూపంలో ఆవిడని ఆరాధిస్తాం కనుక ఇక్కడ సరస్వతి నామంలో కూడా మనం కావలసిన జ్ఞానాన్ని పొందడం గురించి కూడా ఇక్కడ చెప్తున్నారు. జ్ఞానాది దేవతగా సరస్వతిగా ఆ తల్లి మామూలుగా మనం పిల్లల్ని కన్యలుగా చెప్పుకునేటప్పుడు మాత్రం 2 సంవత్సరాల గల కన్య సరస్వతి అని చెప్తూ ఉంటారని కూడా ఇక్కడ చెప్తున్నారనమాట. కాబట్టి మనకి ఏదైతే జ్ఞానం కావాలో ఆ జ్ఞాన స్వరూపురాలు, ఆ బ్రహ్మస్వరూపురాలు ఆ తల్లి అని చెప్పి ఇక్కడ సరస్వతి నామంతో మనం తెలుసుకోవాలని సరస్వతి అనే నామంలో అమ్మని చెప్పారని మనకు అర్థమవుతుంది అన్నమాట. సరస్వతీదేవి ఇక్కడ లలితా పరమేశ్వరి అందరూ ఒకటే అన్న అర్థం కూడా మనకు తెలుస్తోంది. శాస్త్రమయి, శాస్త్రాలు వేదాలు ఏది చెప్తాయి? ఆవిడ గురించే చెప్తాయి. అందుకని శాస్త్రముల చేత ప్రధానంగా బోధింపబడే తల్లి కనుక ఆ శాస్త్రాలన్నీ ఆవిడ అవయవాలుగా ఉన్నాయని చెప్పడమే శాస్త్రమయి అని ఈ నామం మనకు చెప్తున్నారన్నమాట. ఆవిడ శరీరమే శాస్త్రాల మూలం, శాస్త్రాలే ఆవిడ శరీరం, వేదమే ఆవిడ శరీరం అని చెప్పడమే. అందుకనే మనం వేదమాత అని కూడా చెప్పుకుంటూ ఉంటాం అమ్మని. కాబట్టి శాస్త్రమయి అంటే ఆ వేదవాక్కు సకలం బ్రహ్మమే అని కదా మనం చెప్పుకుంటున్నాం. అలాంటి జ్ఞానం ఆ వేదవాక్కు ఇదంతా కూడా అమ్మ స్వరూపమే అని చెప్పడమే శాస్త్రమయి అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకుంటున్నాం అన్నమాట. తర్వాత శాస్త్రమయి గుహాంబ. గుహాంబ అంటే గుహల యందు ఉన్న తల్లి, మన హృదయ గుహ యందు ఉన్న తల్లి అని ఒక అర్థం. అలా కాకుండా గుహుని తల్లి కనుక, అంటే కుమారస్వామికి తల్లి కనుక ఇక్కడ గుహాంబ, ఆ కుమారస్వామికి తల్లి అనే కూడా రెండు అర్థాలను మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి మన హృదయంలో ఉండే తల్లిగా కూడా మనం భావించుకోవాలన్నమాట. దీనికి కూడా మనం ఈ రెండు అర్థాలని చెప్పుకోవచ్చు. అనేక రకాలైన అర్థాలు ఒక్కొక్క పదానికి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎవరిది ఇది వాళ్ళు అనుభవించిన వాళ్ళ అనుభవం మీద తెలుసుకుంటాం అన్నమాట. ఇక్కడ గుహాంబ అంటే హృదయ గుహ యందు ఉండే తల్లి మన హృదయంలో ఉంది, లేదా కుమారస్వామికి తల్లి అనే అర్థాన్ని మనం చెప్పుకుందాం, సరిపోతుంది. గుహ్య రూపిణి అంటే రహస్యమైన జ్ఞానస్వరూపంగా ఉన్న తల్లి. అంటే జ్ఞానం పూర్తిగా మనకు తెలియట్లేదు, అది అజ్ఞానం చేత కప్పబడి ఉంటుంది. కానీ జ్ఞానస్వరూపురాలు ఆవిడే అని చెప్పడమే మన ఆ దహరాకాశం అని చెప్పబడుతున్నాం కదా, మన హృదయం అక్కడ ఉన్న తల్లి కనుక గుహ్య రూపిణి అని చెప్తున్నారన్నమాట. కాబట్టి ఆ తల్లిని ఇక్కడ ఇందాక గుహాంబ అని చెప్పారు, ఇక్కడ గుహ్య రూపిణిగా మనలో ఉన్న తల్లిని చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత నామం గుహ్యం అంటేనే ఎప్పుడు మనం చెప్పుకున్నది అతి రహస్యం అనమాట. మనకి ఆ గుహ్యం అనేటప్పుడు రహస్యం వస్తుందన్నమాట. అంటే జ్ఞానం రహస్యంగా ఉంది, మన అజ్ఞానం చేత కప్పబడి ఉంది. కాబట్టి మన అజ్ఞానం తప్పుకుంటే మనకు ఆ జ్ఞానం వస్తే ఆ తల్లి దర్శనం అవుతుందన్నమాట. ఇదే మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి కలిగి ఆ అమ్మని ఆ జ్ఞాన స్వరూపుడిగా మనం ఆరాధించడం చేసుకోవాలి. అది అంటే ఆ భక్తి ఉన్న జనులందరి చేత కూడా ఆ హృదయ గుహలో ఉండి స్తుతింపబడుతున్న తల్లి అనే మనకి మనం అర్థం చేసుకోవాలి. మన హృదయంలో ఆ హృదయాకాశంలో ఉందని మనం తెలుసుకోవాలన్నమాట. సర్వోపాధి వినుర్ముక్త. తర్వాత శ్లోకం సర్వోపాధి వినుర్ముక్త గుహ్యరూపిణి. ఆ శ్లోకం పూర్తయింది. సర్వోపాధి వినుర్ముక్త సదాశివపతి వ్రత సంప్రదాయేశ్వరి సతి గురుమండల రూపిణి. ఇక్కడ ఈ శ్లోకం అర్థంని రేపు చెప్పుకుందాం. ఇక్కడికి మనకి రెండు శ్లోకాలు చెప్పుకోగలిగాం ఈవేళ. అవి రెండిట్లనే మనం జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకుంటూ మనకి మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి అని చెప్పుకుంటున్నాం. మనకి ఈ దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి ఇది అయ్యేటప్పటికి మనకి మనకి 707 శ్లోకాలు పూర్తయ్యాయమ్మా. సో మనం అందరం చక్కగా చదువుకోని వాళ్ళు ఇవన్నీ కూడా మనం మిగిలినవి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృ చరణారవిందార్పణ వస్తు. ఒక్కొక్క మంత్రం జాగ్రత్తగా విడదీసి చదువుకోండి. శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.